రాష్ట్రంలో మార్వాడి గో బ్యాక్ ఉద్యమం అయితే ఊపందుకుంటుంది. మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ Monda Market వద్ద ఒక దళితుడైతే మార్వాడి కారును కొంచెం పక్కకు తీయండి, ఆ రోడ్డుకు అడ్డంగా ఉందని మా దళితుడు ప్రశ్నించగా తననే ప్రశ్నిస్తావంటూ చెప్పేసి కూడా కొంతమంది మార్వాడీలు కలిసి అయితే దళితుడిపై దాడి చేశారు. దీంతో దళిత సంఘాలు కావచ్చు, యావత్ తెలంగాణ సమాజం కావచ్చు అయితే స్పందించింది. ముఖ్యంగా చాలామంది మార్వాడీల గురించి పాటలు కూడా పాటల పాడారు. సో రాష్ట్రంలో మార్వాడీలు దోసుకుంటున్నారు అని చెప్పేసి కూడా చాలామంది అయితే మాట్లాడుతున్నారు. మనం చూసుకోవచ్చు, మార్వాడీలు ఎక్కడో గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణలో అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా పాతుకుపోయారు. వారు సెకండ్ హ్యాండ్ మాల్ అమ్ముతూ అంటే వాళ్ళు తీసుకొచ్చిన వస్తువులన్నీ నకిలీ అని చెప్పేసి చెప్తున్నారు. నకిలీ వస్తువులు తీసుకొచ్చి తక్కువ ధరకు అమ్మడం వల్ల వాళ్ళు ఎక్కువ మార్కెటింగ్ చేసుకొని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు అని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. మార్వాడీల వల్ల స్థానికంగా ఉన్న ఆ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, కొమటే వాళ్ళు కావచ్చు, అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో వారంతా కూడా నష్టపోతున్నారు అని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో ఒక వాదన ఉంది. తాజాగా ప్రజెంట్ అంటే ఈ సికింద్రాబాద్ ఇష్యూ తర్వాత అయితే మార్వాడి గో బ్యాక్ అంటూ చెప్పేసి కూడా ఒక ఉద్యమం అయితే స్టార్ట్ అయింది. ఈ మార్వాడీలు వల్లనే రాష్ట్రం ఇట్లా లూట్ అవుతుందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే మార్వాడీలు ప్రతి చోట ఉన్నారు. మీరు ఏ బిజినెస్ అయినా చూసుకోండి, ప్రతి బిజినెస్లో కూడా మార్వాడీలు ఉంటారు. అయితే వారు వేరే వారికి ఉపాధి కనిపించ కల్పించరు. అదే మార్వాడీలకు వారు పని కల్పిస్తారు. అంటే స్థానికంగా ఉన్న తెలంగాణ వాసులకు కావచ్చు, అలాగే ఏపీ వాసులకు కూడా పని కల్పించకుండా ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి తీసుకొస్తున్న వా పని వాళ్ళను మాత్రమే పని అందులో పనికి కుదుర్చుకుంటారు. ఈ నేపథ్యంలో ఆ మార్వాడీలు గో బ్యాక్ అంటూ చెప్పేసి కూడా ఒక ఉద్యమం అయితే మొదలైంది. మనం చూసుకోవచ్చు, ఈ రాజస్థానీలు కూడా చాలామంది చిన్న చిన్న ఊర్లలో కూడా రాజస్థాన్ హోటల్స్ ఉంటాయి. అంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుండో రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ హోటల్ పెట్టుకుని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. కానీ స్థానికంగా ఉన్న వారికి గడి ఉపాధి కనిపించట్లేదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ మార్వాడీల ఇష్యూ అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. అయితే బీజేపీ మాత్రం మార్వాడీలకు సపోర్ట్గా నిలుస్తుంది. కావాలనే హిందూ సమాజంలో కులాల మధ్య సిచ్చు పెడుతున్నారని చెప్పేసి కూడా బీజేపీ వర్గం నేతలు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మార్వాడీలో ఎందుకు ఇలా బీజేపీ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మార్వాడీలు ఎవరిని కూడా స్థానికంగా ఉన్న వారిని పనిలోకి పెట్టుకోవడం లేదు. పైగా గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళనే పనికి పెట్టుకుంటున్నారు. ఇక్కడ సంపాదించిన డబ్బును తీసుకెళ్ళేంత గుజరాత్లో పెట్టుబడి పెడుతున్నారు. అలాంటి వారికి సపోర్ట్ చేయడం ఏంటని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ చర్చ అయితే కొనసాగుతుంది. మార్వాడీలు ఏంటి, ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అని ఒక చర్చ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి కూడా ఒక ఉద్యమం అయితే కొనసాగుతుంది. చూడాలి మరి ఈ ఇష్యూ ఎక్కడి వరకు వెళ్తుందో.